అస్మద్గురుభ్యో నమః. రేపు సెప్టెంబర్ 14వ తేదీ శనివారం పరివర్తన ఏకాదశి. పరివర్తన ఏకాదశి సందర్భంగా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు పరివర్తన ఏకాదశి అన్న పేరు ఎందుకు వచ్చిందో, దాంతోపాటు ఈ ఏకాదశి ఫలితాన్ని, పూజా విధానాన్ని కూడా మీరు జాగ్రత్తగా వినండి. చాలా తేలికైనటువంటి పూజా విధానం, అనేక రకాలైనటువంటి కష్టాల నుంచి మనల్ని బయటపడేసేటటువంటి అత్యద్భుతమైనటువంటి పూజా విధానం. ఏకాదశి యొక్క ప్రాశస్త్యాన్ని సాక్షాత్తు పరమశివుడే సాక్షాత్తు స్వయంగా పార్వతీమాతకు చెప్పినట్లుగా పద్మపురాణం చెప్తోంది. అయితే భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు. దీన్నే పద్మ పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. అయితే మనం తొలి ఏకాదశి రోజున, మనం ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు తొలి ఏకాదశిగా జరుపుకున్నాం కదా. ఆ రోజు పాల సముద్రంలో శేషతల్పంపై శయనించినటువంటి శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజున కాస్త కుడివైపుకి పక్కకి ఒత్తిగిలుతారనమాట. ఇలా కదులుతారు, అందుకని పరివర్తన చెందుతారు. కాబట్టి ఇది పరివర్తన ఏకాదశి అయింది. ఈ రోజున గనక ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతాన్ని గనక ఎవరైతే ఆచరిస్తారో కరువు కాటకాలన్నీ తొలగిపోతాయి, వాళ్లకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అంటూ సాక్షాత్తు మనకి పరమేశ్వరుల వారే చెప్పారు. శనివారం నాడు ఏకాదశి వచ్చింది కాబట్టి అసలు ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన తిథి. అందులోనూ శనివారం నాడు ఏకాదశి రావడం చాలా ప్రత్యేకమైనది. ఈ శనివారం రోజు అంటే ఈ ఏకాదశి నాడు శ్రీ విష్ణు స్వరూపమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కనుక పూజిస్తే బంగారం దానం చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుందిట. కాబట్టి ఎవరైతే ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి ఉన్నటువంటి ఆపదలు ఎలాంటి ఆపదలైనా సరే పోతాయి, అనంతకోటి పుణ్య ఫలితాన్ని ఇచ్చేస్తాను అని అంటారు స్వామి. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఇంట్లోనే తేలికగా పూజ చేసుకునేటటువంటి ఆ పూజా విధానాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ శనివారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకోండి. చక్కగా ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేస్తారు. ఇంట్లో అన్నీ శుభ్రం చేసుకుని బయట ముగ్గు వేసి గడపలకి పసుపు రాసి ఇంట్లో నాలుగు మూలలా కూడా పసుపు నీళ్లు జల్లుకోండి. ఈ వెంకటేశ్వర స్వామివారిని పూజించాలంటే ఆయనకి ఇష్టమైన వస్తువుల్ని మనం పెట్టుకోవాలి కదా. అవి ముఖ్యంగా ఏంటంటే పిండి దీపారాధన చేసుకోవాలి. మీ ఇష్టం, కాస్త బియ్యపిండి తీసుకోండి. బయట దొరికిన బియ్యపిండి తీసుకున్నా కూడా దోషమేమీ లేదు. ఆ బియ్యపిండి తీసుకోండి. చక్కగా నీటితోటో పాలతోటో తడుపుతూ చక్కగా మూడు చిన్న చిన్న పిండి దీపారాధనలు ప్రమిదలు లాంటివి చేసుకోండి. ఒక్కొక్క దీపారాధనలోనూ కూడా 3 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వేసుకోండి మీ యొక్క వీలుని బట్టి.
వేసుకుని చక్కగా దాంట్లో మీ వీలుని బట్టి ఆవు నేతిని కానీ లేకపోతే కొబ్బరి నూనెని కానీ నువ్వుల నూనెని కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఆవు నెయ్యి అయితే శ్రేష్టం. ఏ నూనె వేసుకున్నా సరే చాలా మంచి ఫలితమే వస్తుంది. అలాగే తులసి దళాలు కూడా తెచ్చుకోండి. తులసి దళాలు, అలాగే ఇంకొకటి ఏంటంటే పచ్చకర్పూరం. మామూలు ముద్దహారతి కర్పూరం కాకుండా స్వామివారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం. అందుకనే స్వామివారి యొక్క తిరునామాన్ని కూడా పచ్చకర్పూరంతోనే పెడతారట. అందుకని పచ్చకర్పూరం సిద్ధం చేసుకోండి. ఇంకా ఇలా గనక చేసి మీరు ఆ పిండి దీపారాధనలను ఆవు నేతితో వెలిగించుకుంటే, ఖచ్చితంగా వెలిగించుకోవడం మాత్రమే కాదు, ఆ పిండి దీపారాధనకి కుంకుమ బొట్లు పెట్టండి. పిండి దీపారాధన ఎప్పుడూ కూడా ఏ పళ్ళెంలోనో ఆకులోనో చెయ్యాలి తప్పితే నేల మీద కానీ ఒట్టిగా ఉన్నటువంటి బల్ల మీద కానీ చేయకూడదు. ఏ దీపారాధన అయినా సరే కింద ఆకు కానీ లేకపోతే అక్షింతలు కానీ, అక్షతలు కూడా కాకపోతే పళ్ళెంలో కానీ చక్కగా వేసుకోండి. దానికంటే ముందు మీరు ఏం చేస్తారు, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటాన్ని శుభ్రంగా తుడిచి చక్కగా బొట్లు పెట్టి స్వామివారికి తులసిమాల వేయండి. తులసిమాల వేశాక, తులసిమాల లేదనుకోండి తులసి దళాలైనా సరే పాదాల దగ్గర పెట్టండి. పెట్టి చక్కగా పిండి దీపారాధన చేసుకుని దీపారాధనకి బొట్లు పెట్టి మీరు నామాలు చదువుకోండి. విష్ణు సహస్రనామాలు నోటికొస్తే విష్ణు సహస్రనామాలతో పూజ చేసుకోండి. లేదంటారా గోవింద నామాలతో చేసుకోండి. అవి కూడా లేదంటారా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చెప్పుకుంటూ చక్కగా పూజ చేసుకోండి. తులసి దళాలతో కానీ పువ్వులతో కానీ దేంతోనైనా మీకు అందుబాటులో ఉన్న దేంతోనైనా సరే చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసుకున్నాక ధూప దీప నైవేద్యాలు అంటారు కదా, అలాగా స్వామివారికి గంధం సమర్పయామి అంటూ గంధాన్ని సమర్పించండి, ధూపం సమర్పయామి అంటూ ధూపం సమర్పించండి, దీపాన్ని చూపించండి, నైవేద్యం చూపించండి. నైవేద్యం అంటే ఏదో పిండి వంటలు చేసేసాము అని అనుకోకండి. పిండి వంటలు ఏమక్కర్లేదు, ఒక బెల్లం ముక్క సమర్పించండి చాలు, స్వామి సంతృప్తి పడిపోతారు. ఎందుకంటే మనలో భక్తి ముఖ్యం, కానీ మనం ఏ నైవేద్యం పెట్టాము అన్నది కాదు. ముఖ్యంగా మనం ఈరోజు ఈ ఏకాదశిని మనం ఉపయోగించుకున్నామా లేదా అన్నది చూస్తారు. అలాగే మనకి ఎప్పుడూ కూడా మన పూజ గదిలో అక్షతలు పెట్టుకోవడం మర్చిపోకండి. ఎప్పుడూ అక్షతలు ఉంటే చాలా మంచిది. అలాగే ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసుకుని దాంట్లో ఒక తులసాకు వేసుకుని అలాగే కాస్త పసుపు వేసుకుని కూడా పెట్టుకోండి పూజ గదిలో. ఆ తర్వాత చక్కగా పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరంతో మంగళహారతి ఇవ్వండి స్వామివారికి. మనకు వచ్చు కదా, శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటూ ఆ మంగళాశాసనం ఇచ్చి స్వామివారికి చక్కగా నమస్కారం చేసుకోండి. కోరికలు కోరుకోండి చాలు. ఆ రోజు సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజంతా కూడా విష్ణు సహస్రనామాలను లేకపోతే ఏదో ఒక స్వామివారి యొక్క నామాన్ని నోట్లో అలా అనుకుంటూనే ఉండండి. ఇల్లంతా ధూపం వేసుకోండి. స్వామివారికి చక్కగా మీరు నమస్కారం చేసుకోండి, ప్రదక్షిణ చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి కానీ, విష్ణుమూర్తి ఆలయానికి, ఏదో ఒక వైష్ణవ ఆలయానికి వెళ్ళి హాయిగా స్వామివారికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి హాయిగా పూజ చేసుకున్నాను స్వామి, నా ఉపవాస దీక్ష సరిగ్గా సాగేలాగా అనుగ్రహించు స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. అంతే. ఆ రోజంతా లేదు ఉండలేమంటే మాకు అనారోగ్యంగా ఉంటామంటే పాలు పళ్ళు తీసుకోండి. పాలు పళ్ళు తీసుకున్నా కూడా ఉండలేకపోతే చక్కగా బియ్యపు నూక ఉప్మాని చేసుకుని ఆ బియ్యపు నూక ఉప్మాని హాయిగా తీసుకోండి, తప్పు ఏమీ లేదు. ఈ రకంగా కనుక పూజ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఉన్నటువంటి సమస్యల్ని దాటడానికి స్వామి ఒక మార్గాన్ని చూపిస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.